కొందరు ఆర్టీసీ డ్రైవర్లు కండక్టర్లు బస్సును ఏడాపమంటే ఆడ షీదర పడకుండా ఆపుతారు. ఇంకొందరు ఉంటారు పంజగుట్ట కాడ ఆపమంటే బేగంపేట కాడి పోయి ఆపుతారు. నేను ఉల్టా మళ్ళీ రావాలనా, ఒక్కడుగు ఆపరాదంటే మీరేనన్నా వర్రి మాకేంది అని ఆపనే ఆపరు కొంతమంది. అట్లా కొందరు ఉంటే బస్టాండ్ ఓ కాడుంటే బస్సులు ఇంకో కాడ ఆపుతుంటారు ఇంకొంతమంది. నెరీ ఫ్రీ బస్ వచ్చిన కాడ నుంచి అయితే బస్ స్టాండ్లలో బస్సులు ఆపడే బంద్ చేసిర్రు కొంతమంది డ్రైవర్లు. ఆడోళ్ళని చూస్తేనే షీదరైతున్నారు. ఓ బస్ డ్రైవర్ గట్నే చేస్తే ప్యాసింజర్ ఏం కథ చేసిండో చూసిరా పోర్రి. అగో బస్సు కడ్డం రోడ్డు మీద కూసున్నాడు చూస్తున్నారా? బస్సులను కదలనీయనే కదలనీయా అని బస్సు కడ్డం కూసున్నాడు గీ బయ్య. ముచ్చట ఏందంటే రాజన్న సిరిసిల్ల జిల్లాల పాత బస్టాండు కొత్త బస్టాండ్ అని రెండు బస్టాండ్లు ఉన్నాయి. ఈ ఆర్టీసీ బస్సు కొత్త బస్టాండుకు పోదు, అంబేద్కర్ చౌరస్తాలనే దిగాలి అందరూ అని చెప్పిండట డ్రైవరు. అగో గట్లెట్లుంటది, ఇది ఆర్టీసీ బస్సే కదా, బస్టాండ్కి ఎందుకు పోదని బయసు పెట్టుకుంటే గవన్నీ మాకు చెప్పకవే, నువ్వు దిగు ఫస్ట్ దిగు అని కండక్టరు డ్రైవర్ ఇద్దరు కలిసి మస్తు షీదరైనరట. అరే అర్ధమరాత్రి భార్య పిల్లలతోటి ఎటు కాకుండా నడిమిట్ల దించితే నేను ఎట్లా పోయేది? ఈ నుంచి కొత్త బస్టాండ్కు ఆటోలు కూడా చక్కగా దొరకవు. పిల్లగాన్లను సామాన్లను పట్టుకొని ఎట్లా పోతారు? బస్సులు పోయేతందు కాదా బస్టాండ్ ఉన్నది? మీరు ఆగిందే బస్టాండ్ అనేతందుకు ఇదేమన్నా ప్రైవేట్ బస్సా, ఆర్టీసీ బస్సే కదా అని డ్రైవర్ను నిలదీస్తే, అరే మా పంత నమ్మలకుండా దిగిపోవయ్యా అని చెప్తే బీపీ లేచి చక్కగా బస్సు కదలకుండా ముంగట కూర్చొని నిరసనకు దిగిండు గిబ్బయ్యా.
అక్కడ లేడీస్ ఉన్నారు, మా పిల్లలు ఉంటారు, ఎట్లా నడుచుకుంటూ పోతారు? ఇంకొక అర్ధగంట అయితే ఆటోలు ఉండవు, ఏముండయి, ఆటోలు ఉండయి, ఏముండయి. బస్ స్టాండ్కి రమ్మంటే రాదు. సిరిసిల్ల బస్ స్టాండ్ ఎందుకు ఉంది? అది గవర్నమెంట్ బస్ స్టాప్ కాదు, అది గవర్నమెంట్ బస్ స్టాప్ కాదు అది. ఆర్టీసీ బస్ స్టాండ్కి బస్సులు ఎందుకు రావు?
ట్రాఫిక్ బాగా జామ్ అయ్యే వరకు పోలీసోళ్ళు వచ్చిర్రు. అట్లా కాదు బ్రదర్ అని నచ్చ చెప్పి పక్కకు తీసుకుపోయిర్రు. ఇక ట్రాఫిక్ ను కూడా క్లియర్ చేసిండ్రు. సిరిసిల్లలో పాత బస్టాండ్ ఎటు కాకుంటున్నదనే కొత్త బస్టాండ్ కట్టిండ్రు. మరి బస్సులు పురాగా బస్టాండ్లో పోకుండా బరువైనట్టు చౌరస్తాలనే దించిపోతే ఎట్లా అని పబ్లిక్ కూడా అన్నకు సపోర్ట్ ఇచ్చిండ్రు. ఇక ఈ ముచ్చట మీద సిరిసిల్ల ఆర్టీసోళ్ళు ఏమంటారో చూడాలి.